నాలుగు రోజుల పాటు కుండపోత వర్షం కురుస్తుందని చెప్పేసి అయితే భారత వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. అందులో ముఖ్యంగా జగిత్యాల, కరీంనగర్, భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్ జిల్లాలలో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే అటు హైదరాబాద్ వాతావరణ శాఖ మరియు భారత వాతావరణ శాఖ కూడా తెలియజేయడం జరిగింది. అండ్ మోరెవర్ హైదరాబాద్ విషయానికి వస్తే మాత్రం హైదరాబాద్ లోని పలు ఏరియాలలో ఆ కుండపోత వర్షం కాదు, ఆ డ్రమ్ముపోత వర్షం కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే కూడా మనకు తెలుస్తోంది. ఎందుకంటే వాతావరణం ఒక్కసారిగా మారిపోవడం కూడా జరిగింది. ఎందుకంటే నిన్న నైట్ అంతా ఉక్కపోతగా ఉంటూ ఒక్కసారిగా ఈ రోజు తెల్లవారుజామున ఐదు గంటల నుంచి అయితే ఇప్పటిదాకా సన్న సన్న చినుకులు పడుతూనే ఉన్నాయి. అండ్ మోరెవర్ చల్ల గాలి ఆ ఏదైతే దాదాపు అరవై నుంచి డెబ్బై శాతం వరకు అయితే ఈదురుగాలులు వీస్తూనే ఉన్నాయి. ముఖ్యంగా ఆ ఎవరైతే ట్రాఫిక్ లో ఉన్న వాళ్ళకైతే కూడా ఖచ్చితంగా డ్రైవింగ్ లో ఉన్న వాళ్ళకు చాలా చలిగా ఉండడం అయితే జరిగింది. ఎందుకంటే ఆ సిచ్యువేషన్ నేను కూడా ఫేస్ చేసే వచ్చాను. వచ్చేటప్పుడు అంత చలిలో కూడా రావడం అయితే జరిగింది. ఒక్కసారిగా అక్కడక్కడ ఆ మంచు పడడం కూడా వర్ష చినుకులతో నమోదయ్యింది. అండ్ హైదరాబాద్ లో కూడా కూకట్పల్లి, మాదాపూర్, బంజారా హిల్స్, బంజారా హిల్స్ ఇంకా అక్కడ ఉన్న ఏరియాస్ ఏవైతే చుట్టుపక్కల ఉన్న ఏరియాస్ లో అయితే చాలా పెద్ద వర్షపాతం నమోదవునట్టు కూడా తెలుస్తుంది. దాదాపు ముప్పై ఐదు నుంచి నలభై శాతం వరకు వర్షపాతం నమోదవుతుంది కొన్ని ఏరియాలో. అండ్ ఇక్కడ వచ్చేసి అయితే దాదాపు యాభై నుంచి అరవై శాతం వరకు వర్షపాతం నమోదవుతుందని చెప్పేసి అయితే మనకు వాతావరణ శాఖ అధికారం అధికారులు తెలియజేయడం అయితే జరిగింది. అయితే దాదాపు రెండు మూడు గంటల పాటు అయితే ప్రస్తుతం ఇలానే ఉంటుంది వెదర్. కాకపోతే ఎప్పుడైతే సాయంత్రం నాలుగు అవుతున్న నాలుగు లేదా ఐదు అవుతున్న క్రమంలో అక్కడక్కడ వర్షాలు బాగా కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే వాతావరణ శాఖ తెలియజేయడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఇటు కూకట్పల్లి కావచ్చు, అటు నుంచి అమీర్పేట్, ఇంకా ఏవైతే పక్క ఏరియాస్ ఉన్నాయో చార్మినార్ దాకా ఇవన్నీ కూడా భారీ వర్షాలు కురిసే ఆ వర్ష సూచన ఉందని చెప్పేసి కూడా మనకు అధికారులు చెప్తున్నారు. అయితే లోతట్టు ప్రాంతాలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు అక్కడి నుంచి వెళ్ళిపోవాలని చెప్పేసి కూడా అటు జిహెచ్ఎంసీ హైడ్రా వాళ్ళ సహాయ చర్యలు కూడా వాళ్ళ వాళ్ళ సిబ్బందిలో వాళ్ళైతే రెడీ ఉన్నారు. ఎందుకంటే ఆ కొన్ని ఏరియాస్ లో ఏదైతే హైదరాబాద్ విషయాన్ని పక్క పెడితే మాత్రం ఇటు అటు భద్రాద్రి కొత్తగూడెం, ఆసిఫాబాద్, జగిత్యాల, మంచిర్యాల వంటి ఏరియాలలో ఈదురుగాలులతో పాటు వర్షాలు కూడా కురిసే అవకాశం ఉందని చెప్పేసి అయితే దాదాపు రెండు రోజుల పాటు వర్షాలు ఉన్నాయని కూడా చెప్పేసి అయితే మనకు ఆల్రెడీ హెచ్చరించడం జరిగింది. అండ్ మోర్ ఎవర్ ఏదైతే ఇరవై ఇరవై ఏడు తారీఖు నుంచి అయితే ఈ వర్షపాతం అక్కడక్కడ నమోదవుతుంది. అప్పటి నుంచి పలు ఎండలు కూడా వస్తాయని చెప్పేసి అయితే కూడా మనకు ఆదేశాలు జారీ చేయడం అయితే జరిగింది. ఎవరైతే అటు పొలాలకు సైడ్ వెళ్ళే రైతులు కావచ్చు, లేకపోతే కరెంటు పోల్ వర్క్ చేస్తున్న వాళ్ళు కూడా కావచ్చు, వారి వారి జాగ్రత్తలు తీసుకుంటూనే ఆ వర్క్ చేయాలని మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వర్షపాతం ఎక్కువగా ఉండడంతో పలు ఏరియాల్లో కూడా ఫ్లడ్స్ వచ్చే అవకాశాలు కూడా ఉన్నాయి. ముఖ్యంగా హైదరాబాద్ లో ట్రాఫిక్ జామ్ తో పాటు అక్కడక్కడ ఏరియాస్ లో ఫ్లడ్స్ వస్తాయి. ఏదైతే డౌన్ ఏరియాస్ కావచ్చు, లేకపోతే హిల్ స్టేషన్ లో ఉన్న ఏరియాస్ కావచ్చు, ఎక్కువ వర్షపాతం నమోదు అవ్వడంతో ఫ్లడ్స్ రావడంతో వాహనాలు ఎక్కడెక్కడే ఆగిపోతాయి. దాదాపు రీసెంట్ గా కూడా మొన్న ఏదైతే సుల్తాన్ బజార్ కావచ్చు, లేకపోతే అటు ఓల్డ్ సిటీ సైడ్ కూడా చాలా ఎక్కువ వర్షపాతం నమోదవ్వడంతో దాంతో అక్కడ ఉన్న రోడ్లంతా ఏరులై పారడం అయితే జరిగింది. నాలుగు రోజుల పాటు ఈ వర్షాలు ఉన్నాయని కూడా మనకు ఇక్కడ తెలుస్తుంది. ఎందుకంటే వాతావరణం ఎప్పుడప్పటికీ చేంజ్ అవుతూనే ఉంది. అసలు వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని అంటే దానికి అర్థం అసలు ప్రకృతి వైపరీత్యాలా లేకపోతే ఇంకేంటా, మనం చెట్లు ఎక్కువ పెంచుతున్నామా అనేది కూడా ఇక్కడ సమస్యగా మారింది. ముఖ్యంగా హైదరాబాద్ లో వర్షాలు కురిస్తే మాత్రం ఇండ్లు మొత్తం ఏరులై పారుతూనే ఉంటాయి. ఎందుకంటే చెరువులు అయితే ఇండ్లలోకే వచ్చేసాయి, ఇంటి లోపలికే వచ్చేసాయని మనకు కూడా కొన్ని చూస్తే తెలుస్తుంది. ఇప్పుడు ప్రస్తుతం హిట్ టీవీ స్క్రీన్ పైన చూస్తున్నారు ఆ వాతావరణం ఎలా ఉంది, ఏంటి అప్డేట్ అనేది కూడా మీరు విజువల్స్ లో చూస్తున్నారు ఇక్కడ. సో ఖచ్చితంగా ఎవరికి ప్లాన్స్ తగ్గట్టు వాళ్ళు వాతావరణాన్ని చూసుకొని అయితే వాళ్ళ వర్క్ కూడా చేసుకోవాల్సిందిగా మేము కోరుకుంటున్నాము. అండ్ మోర్ ఎవర్ ఈ నాలుగు జిల్లాలు ఏదైతే కొమరంభీం, ఆసిఫాబాద్, జగిత్యాల, మంచిర్యాల అండ్ కరీంనగర్ లాంటి ఏరియాస్, ఈ నాలుగు జిల్లాలు ఏవైతే ఉన్నాయో వాటి వాళ్ళ అక్కడ ఉన్న ఏరియా ప్రజలైతే ఖచ్చితంగా సురక్షితంగా ఉండాలని కూడా చెప్పేసి మేము కోరుకుంటున్నాం. ఎందుకంటే అక్కడ ఉన్న వరదలు కావచ్చు, లేకపోతే చెరువులు కావచ్చు, కుంటలు కావచ్చు, అవి కూడా భారీ ఎత్తున ప్రవహిస్తాయని చెప్పేసి అయితే ఈ వర్షపాతం ఎక్కువ ఉంది కాబట్టి ఇవన్నీ ఎక్కువగా వస్తాయని కూడా మనకు తెలుస్తుంది. ఎందుకంటే గత సంవత్సరంతో పోల్చుకుంటే ఈ సంవత్సరంలో వర్షపాతం ఎక్కువగా నమోదవుతుందని కూడా మనకు తెలుస్తుంది. అండ్ మోరెవర్ హైదరాబాద్ వాసులు ఎవరైతే ఉన్నారో ఆ దాదాపు రెండు రోజుల పాటు అయితే ఆ వర్షాలు ఎక్కువగా నమోదవుతాయని కూడా మనకు వాతావరణ శాఖ హెచ్చరించడం జరిగింది. సో ఖచ్చితంగా మీ మీ టైమ్స్ చూసుకొని మీరు మీ పనులు చేసుకోవాల్సిందిగా మేము హిట్ టీవీ తరఫున కోరుకుంటున్నాము. Video Shanvin Shweta Gangadhar, Hit T V Hyderabad.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.